ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
మండలం ఎస్ఎన్ కండిగి గ్రామంలో నాలుగు వందల దళితవాడ ఉంది. అదేవిధంగా గోవిందప్ప నాయుడు కండిగి దగ్గర మెజ్జ చేయాలని ఆలోచిస్తున్నారు. కూడా ఏంటంటే ఇక్కడున్న తల్లిదండ్రులు వాళ్ళందరూ కూడా దూరంగా రెండు రెండున్నర కిలోమీటర్ ఉంది కాబట్టి దూరంగా పోవడానికి బాయులు పుట్టలు ఎంతగా ఉన్నాయి కాబట్టి ఈ దూరంగా పాలేని దానివల్ల కూడా ఎందుకంటే ఇక్కడున్న స్థానికంగా కరువు పని చేసుకుంటూ లేకపోతే ఏదో ఒక కూలి మీద ఆధారపడి బతికేవాళ్ళు కాబట్టి ఈ రోజుల్లో ఇంత దూరం పిల్లల్ని పంపించలేక మా స్కూలుని ఇంకా కూడా మేము శుభ్రంగా పెట్టుకోను కూడా ఇప్పుడు కూడా యాభై మంది స్ట్రెంత్ అనేది తగ్గలేదు. మాకు టీచర్లు ఇంకా కూడా పెంచి కూడా ఈ గ్రామంలో వేయగలిగితే మా పిల్లలు కూడా అభివృద్ధి చెందుతారనేది గ్రామస్తులు. కూడా కాడ ఏంటంటే మా స్కూలు మాకు ఇవ్వకపోతే పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ కాడ కానీ అదేవిధంగా రోడ్లో కానీ పెద్ద ఎత్తున కూడా మేము ధర్నాలు చేసి పెద్ద ఎత్తున మా స్కూలు మాకు ఇచ్చేదాకా మేము పోరాడతామనని గ్రామస్తులందరూ కూడా తెలియపడం జరిగింది. కూడా కాడ ఏంటంటే మేము సిపిఎం కమ్యూనిస్ట్ పార్టీగా ఇక్కడున్న స్కూల్ కాడ ఇదే గ్రామానికి సంబంధించిన ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు కాబట్టి ఎక్కడనే ఉండగలిగితే ఇక్కడున్న అందరికీ కూడా ఉపయోగపడుతుంది. కూడా కాడ ఎస్సీలు అనే వాళ్ళు అభివృద్ధి చెందుతారనేది మేము అనుకుంటున్నాం. కూడా కాడ కొన్ని గ్రామాల్లో ఉన్నటువన్నీ కూడా మెజ్జ చేయకుండా కాడ కూడా అన్ని స్కూళ్ళు కాడ ఇప్పుడు ఎస్సీలుగా ఉన్న వాళ్ళు ఎక్కువ మంది తక్కువగా శాతం చదివే ఇది ఉంది. ఎందుకంటే కూలీ నాలుగు పోయి కష్టపడి పొద్దుపోయేంత వరకు దాకా వాళ్ళు పని చేసుకుంటేనే రెక్కాడితేనే డొక్కాడని పరిస్థితి గ్రామాలలో దళితులకి. అందుకని అడగబడిన వర్గాలకి ఈరోజు ఇంత ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి స్కూల్ని మెజ్జ చేయకుండా కలెక్టర్ కానీ ప్రభుత్వం కానీ చూడగ చూడగలిగితే ఇది మంచిదని గ్రామస్తులకి ఎంతగా మేము చెప్తున్నాము. అట్టా తెలియని వేడల్లా మేము పెద్ద ఎత్తున పోరాటానికి దిగుతామని మేము గ్రామస్తులుగా మేము సిపిఎం కమ్యూనిస్ట్ పార్టీగా కూడా మేము కూడా కోరుతున్నది ఏంటంటే ప్రజలకి ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో, దళితులకి ఎక్కడైతే అనుకూలంగా స్కూల్ ఉందో ఉన్న స్కూల్ మూసేయడం ఇది మంచిది కాదు, లేని స్కూల్ మళ్ళీ తీసుకొని పోయి అక్కడ మెజ్జ చేయడం మంచిది కాదు అని అనేది మా ఒపీనియన్స్. ఇది కామ్రేడ్ మాకు ఇచ్చిన అవకాశాన్ని తెలియజేస్తుంది.